హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 12 రకాల కిచెన్ టిప్స్ అండి. మనకి చూడడానికి చాలా ఈజీగా అనిపించవచ్చు, కానీ రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయండి. మన టైంను, మన మనీని సేవ్ చేసే టిప్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక యాపిల్, ఒక బీట్రూట్, రెండు క్యారెట్ అయితే తీసేసుకోండి. ఈ మూడింటిని ఫస్ట్ అయితే క్యారెట్ని ఈ విధంగా పైన కొద్దిగా లైట్గా చెక్కు తీయండి. పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు, అక్కడక్కడ ఎందుకంటే ఒక్కొక్కసారి మట్టి అనేది ఉండిపోతుందన్నమాట. అందుకోసమని కొద్దిగా చెక్కు అయితే తీయండి. అలాగే బీట్రూట్ కూడా చెక్కు తీసిన తర్వాత ఇప్పుడైతే ఇది ఎందుకు వాడతాము, ఈ జ్యూస్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన ఫేస్ చాలా గ్లోగా రావడానికి, అలాగే బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు బ్లడ్ ఎటువంటి ట్యాబ్లెట్స్, ఎటువంటి టానిక్లు, ఎటువంటి మెడిసిన్స్ వాడకుండా మన డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ జ్యూస్ కనుక కంపల్సరీగా డైలీ తాగాము అంటే 1 మంత్ కంతా చాలా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా బాగా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. యాపిల్ అయితే హాఫే తీసుకున్నాను. మనకి ఇద్దరికి కావాలి అని అంటే ఫుల్గా తీసుకోవచ్చు యాపిల్ని అయితే. చూడండి, 2 క్యారెట్, ఒక బీట్రూట్, చిన్న బీట్రూట్, తర్వాత ఒక హాఫ్ యాపిల్ అయితే తీసుకొని ఇప్పుడైతే జ్యూస్ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. జ్యూస్ జార్లో కానీ మిక్సీ జార్లో కానీ దేంట్లో అయినా సరే వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు దీన్ని అయితే వడగట్టేసేయండి స్ట్రైనర్తో. ఇప్పుడైతే దీంట్లో అయితే పిప్పి పక్కన సపరేట్గా వస్తుంది కాబట్టి నేనైతే ఇంకా ఏమీ వడగట్టట్లేదు. మిక్సీ పట్టేసిన తర్వాత ఈ విధంగా అయితే గ్లాస్లోకి అయితే పోసేసుకుంటున్నాను. దీంట్లో మనకి ఇష్టమైతే హనీ కానీ, లేదంటే లెమన్ కానీ, లేదంటే కొద్దిగా పుదీనా కూడా వేసుకొని తాగేసేయచ్చు. ఇది మనము రోజు ఉదయాన్నే టిఫిన్ తినకముందే తాగేసినామనుకోండి, మనకు బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే షాంపూ అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. మనం షాంపూ ప్యాకెట్స్ కాకుండా బాటిల్స్ వాడినప్పుడు ఇబ్బంది లేదు, కానీ మనం షాంపూ ఇలా ప్యాకెట్స్ వాడుతున్నాం అనుకోండి, ప్యాకెట్స్ మనము కట్ చేసినప్పుడు మనకి కొద్దిగానే అవసరం పడుతుంది. మగవాళ్ళు అయితే జుట్టు కొద్దిగా ఉంటుంది కాబట్టి కొద్దిగానే వాడతారు. తర్వాత అలానే పెట్టేస్తే అది అంతా బాత్రూంలో పడిపోవడము, లేదంటే అదంతా వేస్ట్ కావడము, కింద ఒలికిపోవడము జరుగుతుంది. అలా కాకుండా మళ్ళీ వాడుకోవడానికి మనం ఇలా కనుక పెట్టేసినామనుకోండి, ఒక్క డ్రాప్ కూడా కిందికి అనేది పడదు. చూడండి, కింద ఇలా పెట్టేసి బట్టలు పెట్టే క్లిప్పుకు ఈ విధంగా పెట్టేసినామనుకోండి, ఇంకా మళ్ళీ మనం వాడేంత వరకు కూడా అది కింద పడిపోదు. అలాగే షాంపూ వేస్ట్ కాకుండా ఉంటుంది, అలానే ఉండిపోతుంది, కొద్దిగా కూడా వేస్ట్ కాదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, చూడండి, మనమైతే ఇలాంటి పిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరకు ప్రతి ఒక్కరు వాడుతూనే ఉంటారు. ఇవి వాడేటప్పుడు చూడండి, ఇదంతా పెయింట్ పోయి మొత్తం చిలుం పట్టేసినట్టుగా అయిపోయి పక్కనైతే పడేసాను. మనం దీన్ని వేస్ట్గా పడేయకుండా మన ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, మనకి ఏ శారీకి అయితే మ్యాచింగ్ కావాలనో ఆ శారీ కలర్ అయితే మన ఇంట్లో ఎలాగో ఒక 4-5 కలర్స్ అయితే నెయిల్ పాలిష్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఇలాగైతే అప్లై చేయండి. ఈ టిక్ టిక్ పిన్స్కు ఇలా అప్లై చేసేసినామనుకోండి, చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో మనకి. ఇలా అప్లై చేసేసి తర్వాత కింద పెట్టేసి ఈ విధంగా లాస్ట్లో కూడా రుద్దేసేయండి. ఇలా రుద్దడం వల్ల మనకి ఇవి మన శారీ కానీ మన డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్ అయిపోతాయి. అలాగే తుప్పు పట్టింది కదండి, తుప్పు పట్టినట్టు కానీ లేదంటే పెయింట్ లేసిపోయినట్టు కానీ మనకు కనిపించదన్నమాట. ఇంకా మళ్ళీ కొత్తవే మనం షాప్ నుంచి ఇప్పుడే తెచ్చామా అనేటట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడు బ్లాక్ కలర్ కాకుండా ఈ విధంగా కలర్స్ కూడా మార్చి మార్చి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే రెడ్ వేసాను కదా, మళ్ళీ మనకు రెడ్ బోర్ కొట్టినప్పుడు ఇంకా ఎల్లో కానీ లేదంటే ఆరెంజ్ కానీ లేదంటే మళ్ళీ బ్లాక్ అయినా ఇలా ఏదైనా సరే మీకు నచ్చిన కలర్స్ వేసేసుకొని మన డ్రెస్లకు కానీ శారీస్ కానీ మ్యాచ్ అయ్యేటట్టుగా వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకా ఇది ఇంకా ఆరలేదు, నేను ఇప్పుడే వేసాను, వెంటనే చూపిస్తున్నాను. ఇంకా కొద్దిగా లైట్గా ఆరిందంతే. ఇలా ఆరినా కనుక మనం వాడుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇవి పిట్స్ కూడా కొత్త వాటిలో ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, అరటిపండు అయితే తిన్న తర్వాత ఇంకా అందరూ చేసే పని తొక్క ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. అరటిపండు గుజ్జు అయితే పనికొస్తుంది, తింటాము, లేదంటే ఫేస్కు వాడతాము, కానీ తొక్క ఎందుకు పనికొస్తుంది అని చాలామంది అనుకుంటారు. కానీ ఈ టిప్ తెలిసాక తొక్కను కూడా పడేయరండి. అది ఏంటంటే ఫస్ట్ అయితే మనం అరటిపండు తొక్కను పడేయకుండా ఈ విధంగా అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే దీనిపైన మనము రోజు కాఫీ తాగుతాం కదండి, బ్రూ కానీ సన్ రైజ్ కానీ ఏదైనా సరే మీ ఇంట్లో ఏ కాఫీ పొడి తాగితే ఆ కాఫీ పొడిని అయితే ఈ విధంగా అరటిపండు తొక్క పైన వేసేసేయండి. వేసేసి మన ఫేస్ కనుక మన ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ మోచేతుల దగ్గర కానీ ఇలా బాగా మసాజ్ చేసినట్లుగా చేసినామనుకోండి, ఒక 10 మినిట్స్ ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా రుద్దడం వల్ల ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే మన ఫేస్ అనేది న్యాచురల్గా చాలా గ్లో వస్తుందన్నమాట. ఎటువంటి క్రీమ్లు వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కనుక మనం అప్లై చేసినామనుకోండి చాలా గ్లోగా ఉంటుంది. అలాగే దీన్ని ఆరిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత కడిగేసేసేయండి. కడిగేసినామనుకోండి చాలా స్మూత్గా షైనీగా ఉంటుందన్నమాట. మనం ఇలా అన్నామంటే జారిపోయేటట్లుగా ఉంటుందన్నమాట, అంత స్మూత్గా వచ్చేస్తుంది స్కిన్ అయితే. అందుకోసమని మనం అరటిపండు తొక్కలను పడేయకుండా అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో సర్ఫ్ లేనప్పుడు లేదంటే మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా మనం అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి కొనాల్సిన పని ఉండదు. అలాగే మనం బట్టలు ఉతుక్కోవడానికి కూడా సర్ఫ్ లేదని టెన్షన్ పడాల్సిన అవసరము లేదు. ఏంటంటే మనం ఇంట్లో చిన్న చిన్న సబ్బులు మిగిలిపోతాయి కదండి, ఆ సబ్బులనైనా తీసుకోండి ఎండబెట్టేసి, లేదంటే కొత్తవైనా తీసుకోండి మన దగ్గర లిక్విడ్స్ లేనప్పుడు. చూడండి, ఇప్పుడైతే దీన్ని బాగా తురమండి ఈ విధంగా, లేదంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్స్ అయినా పట్టేసేయండి. ఇలా తురిమిన తర్వాత చూడండి, అలాగే మనము స్నానానికి వాడిన తర్వాత కూడా సబ్బులు మిగిలిపోతాయి కదా, ఆ సబ్బులను కూడా పడేయకుండా ఎండబెట్టేసి ఈ విధంగా తురిమేసుకోండి. మనము ఏదాన్ని కొద్దిగా కూడా వేస్ట్ చేసుకోకూడదండి, ఎందుకంటే ఇప్పుడు ధరలు కూడా అన్నీ విపరీతంగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కదాన్ని మనము వేస్ట్ కాకుండా వాడుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా తురిమేసుకోవాలి. తురిమిన తర్వాత రెండింటిని కలిపేసేయండి. స్నానం సబ్బు, బట్టలు ఉతికే సబ్బు, ఈ రెండింటిని కలిపేసేసి దీన్ని అయితే ఒక వాటర్ బాటిల్కి అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాటిల్కి అయితే వేసేసుకోండి. ఇది ఎందుకు వాడతాము అంటే మన దగ్గర బట్టలు ఉతకడానికి అప్పటికప్పుడు లిక్విడ్స్ లేనప్పుడు, సర్ఫ్ లేనప్పుడు ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇలా వేసుకొని మనకి ఎప్పుడు కావాల్సి అప్పుడైనా వాడుకోవచ్చు. లేదు అంటే ఇలా అప్పటికే కావాలి అని అంటే ఇలా వెంటనే బాటిల్లోకి వేసిన తర్వాత కొన్ని వాటర్ పోసేసి ఇలా బాగా షేక్ చేయండి. ఇలా షేక్ చేసినామంటే మొత్తం కరిగిపోయి లిక్విడ్ మాదిరి తయారవుతుంది అనమాట. మనం వాషింగ్ మిషన్లో వేసుకోవడానికి సర్ఫ్ లిక్విడ్స్ తెచ్చుకుంటాం కదా, ఆ విధంగా అయితే అయిపోతుంది. దీన్ని మనము బట్టలు నానబెట్టుకోవడానికి కానీ లేదంటే వాషింగ్ మిషన్ కానీ ఎలా ఎన్ని రకాలుగైనా వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను కిచెన్ టవల్స్ అయితే నానబెడుతున్నాను. ఇలా మనం కొన్ని వాటర్ పోసుకొని లిక్విడ్ వేసేసినాం అనుకోండి, ఇంకా దాంట్లో మనం ఎక్కువ గిలకొట్టాల్సిన అవసరం లేకుండా కరిగిపోతుంది. తర్వాత దీంట్లో కిచెన్ నాప్కిన్స్ కానీ లేదంటే మనం చేయి భోంచేసిన తర్వాత చేతులు తుడుచుకునే నాప్కిన్స్ కానీ లేదంటే బట్టలు కానీ డోర్ మ్యాట్స్ కానీ మీ ఇష్టం ఏవి నానబెట్టుకోవాలన్నా మన దగ్గర సర్ఫ్ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా తయారైతే చేసేసుకోండి. చూడండి, ఇలా అయితే నానబెట్టేసాను. మురికి కూడా చాలా బాగా వదులుతుంది అనమాట. ఎందుకంటే మనం స్నానానికి వాడే సబ్బు కూడా వేసాం కదా, అవి మురికి అనేది బాగా వదులుతుంది. ఈ విధంగా మనం నానబెట్టేసుకొని మనము వాష్ చేసుకోవచ్చు అనమాట. అలాగే దీన్ని మనము బట్టలు ఉతకడానికి మాత్రమే కాకుండా ఇంకా ఇంట్లో కూడా వాడుకోవచ్చు. ఎలా అంటే అదే క్యాప్కి అయితే హోల్స్ అయితే పెట్టేసేయండి ఈ విధంగా చిన్న చిన్నగా. మనము వంట చేసిన తర్వాత స్టవ్ గట్టు అదంతా నీట్గా ఉండకుండా మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇలా స్టవ్ గట్టు తుడుచుకోవడానికి, అలాగే స్టవ్ కూడా మనం వంట చేసిన తర్వాత ఈ విధంగా అయిపోతుంది కాబట్టి స్టవ్ పైన కూడా ఈ విధంగా కొద్దిగా లిక్విడ్ వేసేసి మనం నీట్గా తుడుచుకోవచ్చు అనమాట. దీనికోసమని సబ్బు అవి ఇవి వాడాల్సిన అవసరమే లేదండి. మనకి స్టవ్ ఎంత జిడ్డుగా ఉన్నా నీట్గా అయిపోతుంది అనమాట.
ఈ విధంగా తుడుచుకోవచ్చు. అలాగే మిక్సీలు తుడుచుకోవచ్చు, ఫ్రిడ్జ్ తుడుచుకోవచ్చు, లేదంటే ఇంకా ఏదైనా దుమ్ము పట్టిన సామాన్లు అయినా ఏవైనా సరే తుడుచుకోవచ్చు. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గ్లాస్తో లేదంటే ఇలా ఒక కప్పుతో కానీ వాటర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో ఒక 4-5 కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. ఈ వాటర్లో వేసేసినామంటే ఇవి కరగవన్నమాట తొందరగా. ఇవి కరగాలంటే చాలా రోజులు పడుతుంది. అందుకోసం అనేసి ఇలా వేసేసి దీన్ని మన ఇంట్లో దోమలు ఎక్కడెక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో అయితే పెట్టేసేయండి. మంచం కింద కానీ లేదంటే ఇలా సోఫా సెట్ల కింద కానీ ఎక్కడ దోమలు ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టేసినామనుకోండి, ఇది స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఈ ఘాటుకు దోమలు అనేది అక్కడి నుంచి పారిపోతాయి. అస్సలు దోమలు అనేది ఇంట్లో ఉండవన్నమాట. లేదంటే అప్పుడప్పుడు ప్లేస్ మారుస్తూ పెట్టేసేయండి. 15 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కొత్తవి మార్చేసేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఇడ్లీకి అయితే నానబెడతాం కదా, ఇడ్లీకి నానబెట్టినప్పుడు ఇడ్లీ పిండి ఈ విధంగా పొంగుతేనే ఇడ్లీ బాగా వస్తుందన్నమాట. ఇలా పొంగాలంటే రేషియో వచ్చేసి 3 కప్పుల ఇడ్లీ పిండి అయితే 1 కప్పు మినపప్పు అయితే వేసి బాగా రుబ్బేసి కలిపి ఇలా పెట్టేసేయండి. ఉదయం వేసుకునేటప్పుడు వంట సోడా ఉప్పు వేసేసి కలిపేసేయండి. వంట సోడా వేయడం వల్ల బాగా పొంగుతూ వస్తాయన్నమాట ఇడ్లీలు. తర్వాత మనం ఎప్పుడైనా ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అస్సలు అప్లై చేయొద్దండి. అవి అతుక్కోకుండా రావాలంటే మనం ఇడ్లీలు పెట్టేటప్పుడు ఇడ్లీ ప్లేట్లను ఒక్కసారి సింక్ కింద కడిగేసినామనుకోండి, ఆ తడి అనేది అలానే ఉండిపోతుంది. ఇంకా మనం ఏ ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయాల్సిన అవసరమే లేదనమాట. ప్లేట్కి ఒక్కటి కొద్దిగా తడి ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనం అప్లై చేసుకున్నామంటే సరిపోతుంది. తర్వాత మనం ఇడ్లీలను ఎప్పుడే కానీ అది ఆ గుంతకు నిండుగా వేయకూడదనమాట. అంటే ఇడ్లీ ప్లేట్కు పైనకి వచ్చేటట్టు వేయకుండా కొద్దిగా తక్కువగా వేసేసినామనుకోండి, అవి పొంగేసరికి కరెక్ట్గా వస్తాయన్నమాట. లేదంటే ఇడ్లీ ప్లేట్ పక్కనంతా వచ్చేసి చూడడానికి కూడా ఇడ్లీలు నీట్గా ఉండవు. అందుకోసమని మనం ప్లేట్ కంటే కొద్దిగా తక్కువగా వేసేసినామంటే అది పొంగేసరికి సరిపోతుంది. అలాగే మనము ఇడ్లీలు పెట్టినప్పుడు కొద్దిసేపు సిమ్లో పెట్టేసి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసినామంటే ఇడ్లీలు అనేది బాగా ఉడుకుతాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బెండకాయలు తెచ్చుకుంటాం కదా. బెండకాయలు తెచ్చుకున్న తర్వాత ఫ్రెష్గా ఉండే ఒక 4 బెండకాయలను అయితే తీసుకోండి. బెండకాయలు ఇలా 4 పీసెస్గా కట్ చేయండి. చూడండి, ఈ విధంగా బెండకాయలు ఫ్రెష్ బెండకాయలు అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక 4 పీసెస్గా కట్ చేయండి. కట్ చేసేటప్పుడు బెండకాయలను ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే పురుగులు ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడంతా పురుగు పట్టేసింది. అందుకోసమని బెండకాయలను అయితే చెక్ చేసి నీట్గా కట్ చేయండి. ఈ బెండకాయలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఎలా ఉపయోగపడతాయంటే, మనము షుగర్ ఉందని బీపీ ఉందని ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కదా, అలా వాడాల్సిన పని లేకుండా ఇది కనుక రోజు కనుక నైట్ పడుకునేటప్పుడు ఇవి వాటర్లో నానబెట్టుకొని తాగేసినామనుకోండి, కొన్ని రోజులు అలానే తాగుతూ ఉంటే బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్లో ఉంటుందంట. చాలామంది మా వీధిలో అయితే ఇలానే తాగుతారంట. వాళ్ళు చెప్పిన టిప్ అయితే మీకు కూడా చెప్తున్నాను. అలాగే మన వ్యూవర్స్ ఒకరు చెప్పారనమాట, ఇవి తాగడం వల్ల మోకాళ్ళ గుజ్జు కూడా వస్తుంది అని, మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేశాను. ఇలా నేను చెప్పింటే బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటాయని చెప్తే, అలాగే మోకాళ్ళ కూడా గుజ్జు వస్తుంది ఇది తాగడం వల్ల అని చెప్పారనమాట. అందుకోసం అనేసి మోకాళ్ళ కూడా గుజ్జు బాగా వస్తుందంట. అంటే కొంతమందికి కూర్చున్నా లేసిన శబ్దం వస్తూ ఉంటుంది కదా మోకాళ్ళ దగ్గర, అలా రాకుండా ఇవి తాగడం వల్ల మోకాళ్ళలో గుజ్జు కూడా బాగా వస్తుందంట. చాలామంది చింతపండు విత్తనాలు కూడా తింటూ ఉంటారు మోకాళ్ళ గుజ్జు వస్తుందని. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, 9th tip. చూడండి, మనమైతే స్టవ్ బర్నర్స్ రోజు అయితే క్లీన్ చేయలేము, కానీ మనము డైలీ క్లీన్ చేయకపోయినా వీక్లీలో వన్స్ కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి కానీ ఇలా అయితే క్లీన్ చేయండి. లేదంటే మంత్లీలో ఒక 2 టైమ్స్ అయినా కంపల్సరీగా అయితే బర్నర్స్ని అయితే క్లీన్ చేయండి. స్టవ్ అయితే రోజు క్లీన్ చేస్తాం కానీ ఇవి క్లీన్ చేయం కదా. ఈ విధంగా ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి. దానిపైన కొద్దిగా హార్పిక్ కానీ లేదంటే ఏదైనా ఈనో కానీ వేయండి. హార్పిక్ అయితే వేయండి, చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట. తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేసేసి ఈ విధంగా కలపండి. కలిపిన తర్వాత ఆ బర్నర్స్కు ఉండే జిడ్డు పోవాలి అని అంటే కొద్దిగా లిక్విడ్ అయితే విమ్ లిక్విడ్ కానీ లేదంటే కొద్దిగా విమ్ సోప్ ఉన్నా వేయండి, ఏదైనా సరే. వేసేసిన తర్వాత మీకు టైం ఉంటే 1 అవర్ అయినా నానబెట్టండి, లేదంటే కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్, మినిమం అంటే హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టేసేయండి. తర్వాత ఇంకా ఈ విధంగా ఒక పాత బ్రష్ తీసుకొని రుద్దేసినామనుకోండి, చూడండి ఈ బర్నర్స్ అనేది నీట్గా కొత్త వాటిలా వస్తాయన్నమాట. ఎందుకంటే మనము పాలు కానీ వంటకి ఏదైనా అన్నం పెట్టినప్పుడు కానీ రసం పెట్టినప్పుడు కానీ పొంగిపోయి ఆ బర్నర్స్ అంతా క్లోజ్ అయిపోతూ ఉంటాయి హోల్స్. అందుకోసం అనేసి ఈ విధంగా బ్రష్ తోటి రుద్దేసినామనుకోండి, బర్నర్స్ ఎక్కడైనా క్లోజ్ అయినా ఓపెన్ అవుతాయి. అలాగే బర్నర్స్ కూడా నీట్గా కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయాయో. ఇలా రుద్దడం వల్ల దానికి ఉండే జిడ్డు మురికి అంతా పోయి నీట్గా మండుతుంది. మనము స్టవ్ వెలిగించడం నీట్గా మండుతుంది అనమాట. గ్యాస్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ఫాలో కండి. మన ఇంట్లో ఉండే వాటిని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోటి మనమైతే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి రెండు బర్నర్స్ని అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను. వాటర్ చూడండి ఎంత మురికిగా అయిపోయాయో. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా నీట్గా కడిగేసి ఈ విధంగా నీట్గా కడిగిన తర్వాత ఒక క్లాత్తో తూడ్చేసి బాగా ఒట్టిగా అయిపోయిన తర్వాత మనం స్టవ్కు పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా మంట అనేది బాగా వస్తుంది. అలాగే గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే ఇవి కూడా కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టమాటాలు తెచ్చుకుంటాం కదా. టమాటాలు తెచ్చుకున్నప్పుడు మాగిన టమాటాలు అయితే మనం బయట పెట్టేసినామంటే 1-2 రోజులకే మెత్తగా పాడైపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ టమాటాను శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఈ విధంగా ఒక పొడి క్లాత్తో బాగా తూడ్చేసేయండి. ఈ విధంగా తూడ్చిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా స్టార్టింగ్ అంటే బొడ్డు దగ్గర ఈ విధంగా కొద్దిగా వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ని అప్లై చేయండి. ఈ విధంగా మనం వంటకు వాడే ఆయిల్ని అప్లై చేయడం వల్ల అవి తొందరగా పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అయితే మనం అప్లై చేసుకొని పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 4-5 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పప్పులు ఎక్కువగా తెచ్చుకుంటాం కదా. మనము పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి మనం వాడకపోయామంటే తొందరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా పప్పులు అనేది పురుగు అనేది పట్టనే పట్టదనమాట. ఏంటి అంటే మన ఇంట్లో బిర్యానీ ఆకులు అయితే ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో బిర్యానీ ఆకులు అయితే కంపల్సరీగా ఉంటాయి కదా. ఒక 2-3 బిర్యానీ ఆకులు అయితే ఈ పప్పుల డబ్బాలో వేసేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు అనేది పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా next tip, 12th tip, last tip అండి, అందరికీ ఉపయోగపడే టిప్పు. ఒక సోప్ అయితే తీసుకోండి, కొత్తది కానీ లేదంటే ఏదైనా మిగిలిపోయిన సోప్ కానీ తీసుకోండి. దానిపైన ఇలా బ్రూపడిని అయితే వేయండి. ఏంటి బ్రూపడి వేయడం అని అనుకుంటున్నారా? సోప్ పైన బ్రూపడి వేయడం ఏంటి అని అనుకుంటున్నారా? ఇప్పుడైతే చెప్తాను. ఇలా బ్రూపడిని వేసేసిన తర్వాత చూడండి, మీరు ఏ కాఫీ పొడి వాడితే అదైనా వేసేసేయండి. బ్రూ పొడి అయినా కాదు, సన్ రైజ్ అయినా ఏదైనా సరే. తర్వాత అయితే ఈ విధంగా మనమైతే ఈ సబ్బును ఈ విధంగా తురుముకోవాలన్నమాట. మన ఇంట్లో కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దానిపైన అయితే ఈ సబ్బునైతే తురిమేసేయండి. ఇది మనకి ఎంత కావాల్సితే అంతైతే తురుముకోండి. నేనైతే ఇది ఒక 2-3 ప్యాకెట్స్కి అయ్యేటట్టుగా తురుముతున్నాను. ఎందుకు ఉపయోగపడుతుంది ఈ సబ్బు వల్ల, ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? అది కూడా చెప్తానండి. ఇంకా ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే కాఫీ పొడి సబ్బు రెండింటిని కలిపేసేయండి. ఈ విధంగా కలిపేసేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మన ఇంట్లో ఏదైనా సాఫ్ట్ టచ్ ఉంటుంది కదండి, అదైతే వేసేసేయండి. ఇది ఎందుకు అంటే స్మెల్ కోసం అన్నమాట. ఈ విధంగా మనం కాఫీ పొడి అలాగే సబ్బు అలాగే సాఫ్ట్ టచ్ ఈ మూడు వేసేసి బాగా కలిపేసి ఇలా కొద్దిగా బాల్స్ మాదిరి ఉండలు మాదిరి అవుతుందన్నమాట.
ఇప్పుడు మనము ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే తీసుకోండి. దాంట్లో ఇలా కొద్దిగా మనకి ఎన్ని పేపర్స్లో కావాలంటే అంత ఎక్కువగా తురుముకొని వేసేసుకోండి. నేనైతే 2 పేపర్స్ మాత్రమే వాడుతున్నాను. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే మన ఇంట్లో ఎక్కువగా సెల్ఫ్లలో, కబోర్డ్స్లలో, లేదంటే స్టవ్ దగ్గర ఎక్కువగా బల్లులు, బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా. అలాగే ఒక్కొక్కసారి కిచెన్లో కూడా కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటి దాంట్లకి అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, ఇంకొకటి కూడా ప్యాకెట్ అయితే కడుతున్నాను. ఈ విధంగా మిగతాది కూడా వేసేసుకోండి. వేసేసుకొని రెండింటిని ఈ విధంగా చేయండి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అలాగే మన కిచెన్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా చుట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి మనకు స్మెల్ రావాలి కదా, ఒక టూత్ పిక్ కానీ ఒక సేఫ్టీ పిన్ కానీ తీసుకోండి. ఇలా అయితే హోల్స్ చేయండి. దీనికి అక్కడక్కడ అక్కడక్కడ అలా చేసేసేయండి. ఇప్పుడు దీంట్లో నుంచి మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట బయటికి. ఇది మనము పెట్టడం వల్ల మనకి ఎక్కడెక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసేయండి. ఈ విధంగా నేనైతే ఒకటి సరుకులు పెట్టే డబ్బాల దగ్గర, ఇలా స్టీల్ డబ్బాల దగ్గర పెట్టేశాను అనమాట. ఇలా ఇక్కడ తిరగలేదు అనుకోండి, ఇంకా మనకి స్టవ్ కింద కానీ లేదంటే కిచెన్లో ఎక్కడైనా కిటికీలో కానీ అలా ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో మనకు తెలుస్తుంది కదా, ఆ ప్లేస్లో పెట్టేసినారనుకోండి బల్లులు బొద్దింకలు రావు. అలాగే కిచెన్లో ఎప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank.